కేంద్ర కార్మిక సంఘాలు, రాష్ట్ర కార్మిక సంఘాలు, joint platform of trade unions, రైతు వ్యవసాయ కార్మిక సంఘాల ఐక్యవేదిక, సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఫిబ్రవరి 16వ తారీఖున దేశవ్యాప్తంగా కార్మికుల సమ్మె, గ్రామీణ భారత్ బంద్ చేయాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. ఫిబ్రవరి 16వ తారీఖు జరిగేటువంటి కార్మికుల సమ్మెను, గ్రామీణ భారత్ బంద్ను జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 ఏళ్ళు పూర్తి చేసుకుంది. ఈ 10 ఏళ్ల కాలంలో బీజేపీ విధానాల వల్ల దేశం తిరోగమన స్థానంలోకి వెళ్ళింది. మన దేశంలో గడిచినటువంటి 50 ఏళ్లలో ఎప్పుడూ పెరగనంత నిరుద్యోగ సమస్య పెరిగింది. ఆకలి, దారిద్ర్యం, పేదరికం పెరిగాయి. పెట్టుబడిదారుల యొక్క లాభాలు ఈరోజు 30% పెరిగాయి. అదే సందర్భంగా కార్మికుల యొక్క నిజవేతనాలు పడిపోయాయి. రైతు పండించినటువంటి పంటకు కనీస మద్దతు ధర ఇవ్వడం లేదు. గ్రామీణ ప్రాంతంలో పనిచేసేటువంటి ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసేటువంటి చర్యలకు కేంద్ర ప్రభుత్వం పూనుకుంది. దానికి బడ్జెట్లో కోతలు పెట్టింది. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సంబంధించినటువంటి వారికి సేవల కోసం కేంద్రం కొన్ని స్కీముల్ని ప్రవేశపెట్టింది. అంగన్వాడీ, మధ్యాహ్న భోజనం, ఆశ, మెడికల్ అండ్ హెల్త్ ఇలాంటి వాటిలో ఆ స్కీములకి ఇప్పటికీ 60% నిధులు కట్ చేసింది. మనం ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్లో ప్రభుత్వ రంగ సంస్థలే కాదు, విద్య, వైద్యాన్ని కూడా ప్రైవేటీకరించేటువంటి పద్ధతుల్లో ఆ నిర్ణయాలు చేసింది. కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి 29 కార్మిక చట్టాన్ని రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా మార్చింది. ఈ 4 లేబర్ కోడ్లు కూడా పెట్టుబడిదారులకు ప్రయోజనం పొందేటువంటి పద్ధతుల్లో ఉన్నాయి. మన దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్లో 100కి 100% వాటాలను అమ్మడానికి కోసం ముఖ్యంగా సింగరేణి కోల్ ఇండియాలో 160 బొగ్గు బావుల్ని, తెలంగాణలో 4 బొగ్గు బ్లాకుల్ని వేలం వేయడానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వీటన్నింటిలో ధరలు ఈరోజు అందరినీ పెట్టి పీడిస్తున్నాయి. ఒక పక్కన ధరల పెంపుదలతో మొత్తం ప్రజానీకాన్ని, కార్మిక చట్టాలు రద్దు చేసి కనీస వేతనాలు, ఇతర వెల్ఫేర్ సంక్షేమాన్ని తీసివేసి కార్మిక వర్గాన్ని, రైతులకి నష్టదాయక విధానాలు తీసుకొచ్చి రైతాంగాన్ని, గ్రామీణ ప్రాంతంలో పల్లె ప్రజలకి అంతో ఇంతో ఉపాధి ఉన్నటువంటి ఉపాధి హామీలు తీసేసి ఆ ప్రజానీకానికి ఈరోజు నష్టం చేస్తుంది. ప్రభుత్వ రంగ సంస్థల్ని కారుచౌక అమ్మేస్తుంది. సంస్థలే కాదు, ఆ సంస్థలకు చెందినటువంటి భూముల్ని కూడా ఈరోజు అమ్మేస్తుంది. ఈ దేశంలో ఆర్థిక అరాచకం నడుస్తుంది. ఈ దేశం చాలా ప్రమాదంలో ఉంది. ఈ దేశాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత భారత ప్రజానికం మీద ఉంది, ముఖ్యంగా కార్మిక వర్గం మీద ఉంది. ఈ దేశాన్ని రక్షించడం కోసం, ప్రజల్ని కాపాడడం కోసం బీజేపీ విధానాల్ని నిరసిస్తూ ఈ 10 ఏళ్ల కాలంలో నరేంద్ర మోడీ చేసినటువంటి వైఫల్యాలని షార్ట్ షీట్గా మేము తయారు చేసి ప్రజల్లోకి వెళ్ళి ప్రచారం చేస్తున్నాం. ఫిబ్రవరి 16 తారీఖు సమ్మె, ఆ సమ్మెతో జయప్రద సమాధానం చెప్పాలనుకుంటున్నాం. సమ్మెకే పరిమితం కాకుండా 2024 ఏప్రిల్లో జరిగేటువంటి ఎన్నికల్లో కూడా బీజేపీ విధానాలు, ప్రజా కార్మిక వ్యతిరేక విధానాల్ని ప్రచారం చేస్తూ ఈ బీజేపీని అధికారంలోకి రాకుండా అడ్డుకోవడం కోసం కార్మిక సంఘాలు, రైతు సంఘాలు ఈ క్యాంపెయిన్ చేసి ఈ బీజేపీ అధికారంలో నుంచి దిగడం తప్ప, మారడం తప్ప మరొక ప్రత్యామ్నాయం లేదు ఈ దేశాన్ని రక్షించడం కోసం అని చెప్పి మేము అభిప్రాయపడుతున్నాం.